వాడకముందు మేడం దాదాపు ఎకరాకి ఎనిమిది బస్తాలు, తొమ్మిది పది బస్తాలు కూడా వేసేవాళ్ళం మేడం. ఇది వాడిన తర్వాత ఐదు ఆరు భూమిలో వేరు వ్యవస్థ బాగా కనపడ్డము. మనం వేసే ఫెర్టిలైజర్స్ నాలుగు బస్తాలు కానీ ఐదు బస్తాలు కానీ సమతుల్యంగా తీసుకుంటుంది మేడం. మొక్కలో కిరణ కిరణజన్య సమక్రియ బాగా జరుగుతుంది మేడం. ఆక్సిజన్ అనేది కరెక్ట్గా తీసుకుంటుంది. మనకి కాయలు లావు కానీ అవటం రావడం కానీ ఇత్తనం సైజు పెరగడం కానీ జరుగుతుంది మేడం దీనివల్ల.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు నంద్యాల జిల్లా తుర్నిపాడు మండలం రామచంద్రాపురం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రామకృష్ణ గారు ఉన్నారు. రామకృష్ణ గారు గత మూడు సంవత్సరాల నుంచి మన Mutate కంపెనీ వారి Avani Sudhi వాడుతున్నారు. ఏ ఏ పంటలకు వాడుతున్నారు, ఆ పంటలో ఏమేం మార్పు గమనించారనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము. మీరు Avani Sudhi ఎలా తెలుసుకున్నారు?
ఇది Avani Sudhi మేము యూట్యూబ్లో చూసి దాని ద్వారా మీకు ఫోన్ చేసి ఈ ప్రోడక్ట్ని తెప్పించుకోవడం జరిగింది మేడం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను మేడం వ్యవసాయం.
మన Mutate కంపెనీ Avani Sudhi ఎన్ని సంవత్సరాలు పెట్టి వాడుతున్నారు?
ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను మేడం.
ఏమేం పంటకు వాడారు మీరు?
కాటను, చిల్లీకి, బ్లాక్ గ్రాము, బెంగాలీ గ్రామ్ వేసిన మేడం.
కాటన్లో ఏమేం మార్పు గమనించారు Avani Sudhi వేసినప్పుడు?
కాటన్లో ఒక వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెందటము, ఆ నుంచి కాయలు కానీ పూలు కానీ మంచి రిజల్ట్, మంచి లావుగా బాగుంటుంది మేడం. దీన్ని వాడకముందు మేడం దాదాపు ఎకరాకి ఎనిమిది బస్తాలు, తొమ్మిది పది బస్తాలు కూడా వేసేవాళ్ళం మేడం. ఇది వాడిన తర్వాత ఐదు ఆరు.
Avani Sudhi వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత పంటలో ఏమేం మార్పులు ఉన్నాయి?
అయితే వాడకముందు మేడం ఎక్కువ మనం బలమందు వేయడం జరిగింది. పైన కూడా మేడం పోషకాలకి వాటికి న్యూట్రియన్స్ అనేది ఎక్కువ వాడేటోళ్ళం మేడం. స్ప్రేయింగ్లు కూడా ఎక్కువ పడేటి, దాదాపు ఎనిమిది తొమ్మిది సార్లు కొట్టేటోళ్ళం మేడం. ఇది వాడినాక భూమిలో వేరు వ్యవస్థ బాగా కనపడ్డము. మనం వేసే ఫెర్టిలైజర్స్ నాలుగు బస్తాలు కానీ ఐదు బస్తాలు కానీ సమతుల్యంగా తీసుకుంటుంది మేడం. మొక్కలో కిరణ కిరణజన్య సమక్రియ బాగా జరుగుతుంది మేడం. ఆక్సిజన్ అనేది కరెక్ట్గా తీసుకుంటుంది. మనకి కాయలు లావు కానీ అవటం రావడం కానీ ఇత్తనం సైజు పెరగడం కానీ జరుగుతుంది మేడం దీనివల్ల.
పోయిన సంవత్సరం తేడా ఉందా వేసిన పొలానికి వెయ్యని పొలానికి?
ఖచ్చితంగా డిఫరెన్స్ వచ్చింది మేడం. నాకు ఏడు క్వింటాలు అయినాయి మేడం ఎకరాకి గింజల వరకే వచ్చేసి.
గింజల వరకు
మిగతా వాళ్ళు వచ్చేసి ఐదు ఆరు ఒక కింటా కింటన్నర డిఫరెన్స్ చూపిస్తుంది మేడం. ఈ కింటాకు వచ్చేసి యాభై వేలు అలా ఆ విధంగా ఇత్తనాలకి ఇస్తున్నారు మేడం.
వచ్చి
ఇది కూడా ఈ క్రాప్ రెండు సార్లు తీసింది మేడం ఇది. అయినా కానీ కాటన్ సైజు కానీ కాయ షైనింగ్ కానీ పత్తి చివరి పత్తి మేడం ఇది.
చివరి పత్తి
అయినా కానీ క్రాప్ బాగుంది మేడం. ప్రాణ్య కూడా స్ప్రే చేసినా మేడం, అది పూతకి పిందికి పెరుగుదల కానీ పూత రావడం కానీ ఎక్కువ జరిగింది ప్రాణ్య.
స్ప్రే చేశారు కానీ కొంత
నేను దాదాపు ట్వంటీ ఎకరాస్ వేసాను దీన్ని. రెండు ఎకరాలకు ఒక ప్యాకెట్ ఇంకా తెప్పించడం జరిగింది. వేరే రైతులు కూడా వాడడం జరిగింది. వాళ్ళు కూడా రిజల్ట్ బాగానే ఉందని చెప్పడం జరిగింది. ఒక హండ్రెడ్ ఎకరాస్ వాడడం జరిగింది ఇక్కడ ఈ రామచంద్రాపురం గ్రామంలో. మొక్క ఒక్కసారి రాకుండా ఒక స్టెప్ బై స్టెప్గా తీసుకొని భూమిలో పోషకాలని సమతుల్యం చేస్తుంది. భూమిలో నుంచి పోషకాలని ఇది ఈ మందు అనేది మేము చూసిన విషయాలు అవి. ఈ Avani Sudhi అయితే ఎక్కడైతే మనం పెట్టడం జరిగిందో అక్కడ చెట్టు కాడ వచ్చేసి ఈ సాయిల్ అనేది మెత్తగా గుల్లబారడం జరిగింది. తీసుకుంటే మన ఇసుక మాదిరిగా వస్తుంది, చేతికి మెత్తగా వస్తుంది. నీకు ఆటోమేటిక్గా మెత్తదనం వల్ల ఏరు అభివృద్ధి చెందిద్దని మేము ఆలోచన చేసినాం. వేయని సాట అయితే లేదు, తౌడు మాదిరిగా ఉంది నేల. పడని సాట మామూలుగా హార్డ్గానే ఉంది. కానీ కొన్ని తర్వాత మళ్ళీ వాటర్ చేనుకి పెట్టినాక అది ఎక్కడైతే స్పాయిల్ అయిద్దో ఆ స్పాయిల్ అయిన సాటల్లో నేల మెత్తబడడం జరుగుతుంది. కొంచెం ఏరు అనేది లోపలికి చొచ్చుకోవడం జరుగుతుంది. మొత్తం ఏరు అనేది తెల్లగా వచ్చినాయి పైకి, కిందకు పోవాలి కదా మామూలుగా, కిందకు పోకుండా అదేం జరిగిందంటే ఆ మట్టి ఎగదోసిన బోదల మీద పైకి వచ్చేసినాయి ఏర్లు. ఖచ్చితంగా దీనివల్ల అయితే ఫర్టిలైజర్స్ తగ్గడం జరిగింది. ఇది పిహెచ్ఓ లెవెల్ని ఖచ్చితంగా సమతుల్యం చేసి ఒక క్రమక్రమంగా చెట్టుకు అందించడంలో బాగా తోడ్పడుతుందని నేను చూసిన నా అనుభవంలో నేను చెప్పగలను. ఒక నేలలో ఉండే ఒక పోషకాలని నత్రజని కానీ, పొటాస్ కానీ, భాస్వరాన్ని కానీ, మాలిబ్డినం కానీ, అది ఏదైనా కానీ ఒక సమతుల్యంలో చెట్టుకు అందిస్తుంది. మనం వేసే పది కట్టలు వేసినా వేస్ట్ అయిపోతున్నాయి మిగతా ఐదు కట్టలు. ఈ మిగతా ఐదు కట్టలు అది పనిచేస్తుంది మేడం. ఆ ఐదు కట్టలు ప్రాసెస్ పక్కన పెట్టి ఈ ఐదు కట్టలు మనం వేసినందువల్ల ఎకరాకి ఐదు కట్టలు భూమిలో వేస్ట్ కాకుండా ఈ మందు అనేది ఒక క్రమంగా చెట్టుకు అందించి నేలలో వేస్ట్ కాకుండా ప్రతి మనం వేసిన ప్రతి మందుని చెట్టుకు అందిస్తుంది నీట్గా.
ఉపయోగపెట్టుకున్నారు.
ఖచ్చితంగా దీన్ని రైతులు ప్రతి సంవత్సరం వేసుకోవచ్చు. నేలలో పిహెచ్ లెవెల్ని పెంచుతుంది, లోపల కర్బన శాతాన్ని ఖచ్చితంగా డెవలప్ చేసి చేనుని నిర్జీవం కాకుండా చేసిద్దని నా ఆలోచన మేడం. ఇది కాటన్ కూడా నీకు పైకల్లా కూడా పైన ఉండే లాస్ట్ ఒక కాయ కూడా ఒకటే సైజు వచ్చింది. కింద కాయ ఎట్టుందో పై కాయ కూడా అదే సైజు పత్తి పగిలింది మేడం, ఒకటే రకంగా.